వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు కామాక్షి ముందుగా నేటి వార్తా విశేషాలు నెల్లూరు జిల్లా కొండాపురం మండలం గానుగుపెండె గ్రామంలో సోమవారం రోజు గ్రామ పంచాయతీ సచివాలయం పరిధిలో ఎనిమిదవ రాష్ట్రీయ పోషణ మహోత్సవాలలో భాగంగా ఐసీడీఎస్ ప్రాథమిక ఆరోగ్య సిబ్బందితో కలిసి నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ సూపర్వైజర్ ఎస్ సుజాత సిహెచ్ఓఎస్ చెంచురామయ్య టీడీపీ పంచాయతీ నాయకులు కిలారి నరేంద్ర అంగన్వాడీ కార్యకర్తలు పి సీతా మహాలక్ష్మి టి మహేశ్వరి సిహెచ్ కళ్యాణి జి సుభాష్ ని పాల్గొని చిన్నపిల్లల తల్లలకు బాలింతలకు పోషక ఆహారం గురించి అవగాహన కల్పించారు అలాగే ఆరోగ్య సిబ్బంది ఏఎన్ఎంలు ఎమ్మెల్యం పి ఆశ ఆశా వర్కర్లు తదితరులు ఈ కార్యక్రమానికి హాజరయ్యారు మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబీజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినీదేవి దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెట్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడిన స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసియు ల్యాబ్ ఏసీ అండ్ నాన్ ఏసీ రూమ్స్ మెడికల్ షాప్ ప్రతి సదుపాయం కలదు అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నంబర్స్ నైన్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్